హలో అందరికీ, ఇవైతే ఒక రెండు వాటర్ బాటిల్స్ అండి. వీటిని చాలా మంచిగా మనం మొక్కల కోసం అయితే వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే పైన కింద కట్ చేసేస్తున్నాను. ఇలా రెండింటిని పైన కొంచెం కింద కొంచెం కట్ చేసి ఈ విధంగా రెండు ఒకే సైజులో కట్ చేసి తీసుకున్నానండి. ఇంటి దగ్గర ఏవైనా షో చెట్లు నాటుకున్నప్పుడు ఇటు అటు పడిపోతూ ఉంటాయి. థ్రెడ్స్తో కట్టినప్పుడు దానికి అచ్చళ్ళు పడేసి కట్ అయిపోవడం అట్లా అవుతూ ఉంటుంది కదా. అలా అవ్వకోకుండా ఈ విధంగా మనం ఈ బాటిల్స్ని ఇలా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా చూడడానికి చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు ఈ బాటిల్స్ అయితే పెట్టుకోవచ్చు. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా పెద్ద మొక్కలకే కాదు, ఇలాంటి చిన్న చిన్న మనీ ప్లాంట్స్కి కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవచ్చు బాటిల్స్ని. చూడడానికి బాగుంటుంది, అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. చూడండి, ఇది ఎంత పైకైనా అనుకోవచ్చు అండి, చాలా అందంగా ఉంటాయి చూడడానికి. ఒకవేళ మనకి టైట్గా లేదు అనిపిస్తే దీనిపైన థ్రెడ్ కట్టేసామంటే ఇంకా టైట్గా ఉంటుందండి. థ్రెడ్ దీనిపైన కట్టడం వల్ల చెట్టుకైతే ఏం ప్రమాదం లేకుండా కట్ అయిపోకోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఇంట్లోనే బాటిల్స్ని ఈ విధంగా రీయూస్ చేసుకున్నట్లయితే మన మొక్కలన్నింటినీ కూడా కొమ్మలు అటు ఇటు పడిపోకుండా చాలా నీట్.